అందరికీ ప్రైజ్ లాగండి. ఈ రోజున కయీను హేబెలు గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మనం తెలుసుకుందాం. అదే క్విజ్ రూపంగానే ఈ రోజున కొన్ని ప్రశ్నలు నా భార్యను అడుగుతాను, ఆన్సర్ చెప్పుద్ది. అలాగే మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం లేకుండా ఈ రోజున క్విజ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ఈ రోజున ఏమైనా నీకు కయీను హేబెలు గురించి కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, సో సింపుల్ గా ఆన్సర్ చెప్పు. కయీను హేబెలు యొక్క తల్లిదండ్రుల పేర్లు ఏంటి?
ఆదాము, హవ్వ.
ఆదాము, అవ్వ. ఓకే. ఇప్పుడు తల్లి గర్భం నుండి మొదటగా జన్మించినటువంటి వ్యక్తి ఎవరు?
కయీను.
కయీను. అసలు ఏంటి ఇప్పుడు కయీను ఏబేలుకి మధ్య గొడవ ఎలా వచ్చింది? ఏ అంశం మీద గొడవ వచ్చింది అసలు?
దేవుని దగ్గరికి ఇద్దరు కూడా తమ యొక్క అర్పణలు తీసుకొస్తారు. దేవునికేమో హేబేలు తెచ్చిన అర్పణ నచ్చుతుంది, కయీను తెచ్చిన అర్పణ అంటే నచ్చుతుంది, కానీ దానికంటే హేబేలు యొక్క అర్పణ ఇంకెక్కువగా నచ్చుతుంది. సో అందుకని కయీను తన యొక్క ముఖాన్ని చిన్నబుచ్చుకుని ఆ తర్వాత తన తమ్ముడైన హేబేలుని చంపేస్తాడు.
అంటే ఇప్పుడు దేవునికి ఎవరికి నచ్చిన స్తోమతలు వాళ్ళు తెచ్చారు. మరి అలాంటప్పుడు కయీను ఎందుకు అర్పణ స్వీకరించలేదు?
కయీను తనకు పొలం పంటలు అంటే తను వ్యవసాయం చేసుకుంటాడు కాబట్టి తనకు పండిన పంటలు ఏదో కొంత తెద్దాము అనే ఉద్దేశంతో తెచ్చాడు అని.
ఏదో ఒకటి తేవచ్చులే అని.
కానీ హేబేలు అలా కాదు, తను గొర్రెలను కాస్తుంటే గొర్రెల్లో ఏదైతే తొలిచూళ్ళు పుడుతుందో అది కూడా క్రొవ్వినది మందంగా ఏదైతే ఉంటుందో దాన్ని అర్పణగా తెచ్చాడు. దేవుడు మనం ఇచ్చిన ఏది స్వీకరిస్తాడు అని మనం చూస్తే శ్రేష్టమైనది, అలాగే ప్రథమంగా మనం ఏదైతే ఇస్తామో, ఇప్పుడు మనం వండుకునే వంటలో కావచ్చు, లేకపోతే పండించే కూరగాయల్లో కావచ్చు, ప్రథమంగా ఏదైతే తెస్తామో అది ఇవ్వాలని దేవుడు కోరుకుంటాడు తప్ప మనం అన్ని వండేసుకున్న తర్వాత ఏదో ఆఖరి తెస్తే దేవుడు అంగీకరించాలని కోరుకోడు. ఆ రకంగా హేబెలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించాడు.
అంటే మనం దేవుడికి ఇచ్చే దాంట్లో ఏదైనా సరే శ్రేష్టత ఉండాలి మెయిన్.
శ్రేష్టమైనది ఇవ్వాలి, అలాగే ప్రథమంగా మొదటిది దేవునికి ఇవ్వాలి.
ఇప్పుడు కయీను హేబేలుని చంపేశాడు కదా, హేబేలు చనిపోయినట్టు దేవుడికి ఎలా తెలిసింది?
తన యొక్క రక్తము మొరపెడుతుంది. సో ఆ విషయం దేవునికి తెలిసింది.
అంటే ఏ రకంగా మొరపెట్టింది ఆ రక్తం?
మొరపెడుతుంది, నేల నుండి మొరపెడుతుంది అనే ఉంది తప్ప ఏ రకంగా మొరపెట్టిందని అయితే లేదు.
సరే, దేవుడు కయీన్ని ఏ రకంగా శిక్షించాడు?
అదే భూమి మీద ఉన్నప్పుడు దేశ దిమ్మరివై ఉంది అని చెప్పేసి దేవుడు శిక్షించాడు.
శిక్షించాడా లేదా శపించాడా?
కయీన్ని దేశ దిమ్మరిగా ఉంది అని శపించాడు.
సరే, రైట్.
సరే, కయీను ఎలా పుట్టాడు అంటే ఇప్పుడు ఆదామునేమో దేవుడు మట్టితో చేశారు, హవ్వనేమో ఆదాము యొక్క ప్రకటింపునని చేశారు. మరి కయీను ఎలా పుట్టాడు?
కయీను ఆదాము హవ్వ కలయికతో పుట్టాడు.
అంటే ఇప్పటి వరకు ఎన్ని రకాల పుట్టుకలు మనం చూసి ఉంటాం అంటే ఈ నిన్న ఈ రోజు ఎపిసోడ్ లో?
అంటే ఫస్ట్ దేవుడు మట్టి నుండి ఒక ఆకారాన్ని తయారు చేసి అలా జీవాయువును వదగా జీవాత్మను, అది మొదటి విధంగా. రెండవది ఆదాముకి గాఢ నిద్ర కలుగజేసి ప్రక్కట ఎముక నుండి ఆ ఎముక విరిచి స్త్రీగా నిర్మించి, అది రెండో రకంగా. మూడవది ఏంటంటే ఆదాము హవ్వ కలయికలతో పుట్టినటువంటి కుమారుడు కయీను. అంటే మూడు రకాల జన్మలు మనం ఈ రెండు ఎపిసోడ్లో మనం చూసాం అనమాట.
సరే, ఇప్పుడు మనందరం కూడా ప్రార్థన చేస్తున్నాం కదా.
ఓకే.
సో ఆదాముకు పుట్టినటువంటి బిడ్డల్లో నుంచే ఒక వ్యక్తి ద్వారా ప్రార్థన చేయడం అనేది మొట్టమొదటిగా ప్రారంభించబడింది. సో ఆ వ్యక్తి పేరు ఏంటి?
ఆ వ్యక్తి పేరు ఎనోషు.
ఇప్పుడంటే నరుని యొక్క ఆయుష్కాలము 70 లేదా 80 సంవత్సరములు, లేదంటే ఆ నీటి బుడగని ఇలా దేవుడు చెప్పాడు. కానీ ఆదాము కాలంలో ఒక వ్యక్తి ఎన్ని సంవత్సరాలు జీవించేవాడు సుమారుగా?
సుమారు 900 సంవత్సరాలు పైగానే ఒక వ్యక్తి జీవించారు.
అంటే 1000 సంవత్సరాలు.
1000 సంవత్సరాల లోపు. బైబిల్ ఎక్కువ సంవత్సరాలు బ్రతికింది కూడా ఆయనే. అతని పేరే మెతూషెల.
మరి ఆ తర్వాత ఎందుకు దేవుడు ఆ ఆయుష్కాలాన్ని తగ్గించాడు?
ఎందుకు తగ్గించారంటే మనిషి యొక్క పాపం పరపక్వం అయిపోయి విపరీతంగా మరణానికి దారితీస్తుంది. మనిషి యొక్క ఆయుష్కాలం దేవుడే తగ్గించలే, మనిషి చేతులకు తానే తన ఆయుష్కాలం తగ్గించుకున్నాడు ఒక రకంగా చెప్పాలంటే.
చూస్తాం.
ఎందుకంటే మనిషి చేసేటువంటి పనుల వల్లనే వాళ్ళ క్రియలు చొప్పున వాళ్ళకి ప్రతిఫలం వస్తుంది కాబట్టి ఎవరు చేసుకున్న దానికి అలాగ కాలక్రమేణా ఈ యొక్క జీవన విధానం కూడా మార్పు చెందడమే కాకుండా మనిషి యొక్క ఆయుష్కాలం కూడా తగ్గి ఈ మధ్యన 60 సంవత్సరాలు వచ్చేప్పటికి కూడా అనుకున్న కాలం కన్నా ముందే అనేక నుంచి అని కూడా మనం చూస్తా ఉన్నాం.
సరే, ఇప్పుడు చాలా మందికి కూడా ఉన్న ఒక ప్రశ్న ఏంటంటే ఆదాము హవ్వలకు పుట్టింది కుమారులే, అయితే కయీనుకి భార్య ఎలా వచ్చింది అనే ప్రశ్న చాలా మందికి కూడా ఉండే ఒక ప్రశ్న. సో కయీనుకి భార్య ఎలా వచ్చింది?
ఓకే, మంచి ప్రశ్నే. అయితే ఇది చాలా మంది కూడా దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఒకసారి పుట్టు పూర్వోత్తరం స్టార్టింగ్ ఆదాము హవ్వలు కనుక పుట్టుకను కనుక మనం చూస్తే ఆ రోజున భూమి మీద ఉన్నది కేవలం ఆదాము హవ్వే. వాళ్ళ యొక్క కలయికతో కయీను, హేబేలు, షేతు అనే పిల్లలు పుట్టడం జరిగింది. వాళ్ళ నుండి వారసత్వంగా వచ్చిన వాళ్ళు వాళ్ళ అంతటా వాళ్ళే వివాహాలు చేసుకొని వాళ్ళ ద్వారా కాలక్రమేణా భూమి మీద మనుషులు విపరీతంగా వ్యాప్తి చెందడం జరిగింది. ఇక మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అప్పట్లో వరుసలు ఏమి లేవు. అప్పట్లో బాగా అర్థం చేసుకుంటే ఒక తల్లి కొడుకుని చేసుకుందో లేకపోతే భర్త లేదంటే తన కూతురుని చేసుకున్నాడో ఇలాంటి వాయా వరుసలు అనేవి అప్పట్లో ఏమీ లేవు. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఏం చేశారంటే వివాహాలు చేసుకుని భూమి మీద అనేక మందిని మనుషుల్ని విస్తరింపజేసుకుని చేశారంటే ఈ రోజున మనకేంటంటే వరుసలు ఉన్నాయి. మనం ఏంటంటే మన భార్యను మనం ప్రేమించాలని చెప్పి పొరుగు వాళ్ళ విషయం ఎట్లా ఆశించకూడదని చెప్పి రకరకాల మనకంటూ ఇది మంచి ఇది చెడు అని చెప్పి ఇప్పుడు మనకన్నీ తెలుస్తాం. అప్పట్లో కేవలం ఒక భూమి మీద మనుషులు ఏర్పడే విషయంలో అయితే వాయ వరసలు అలాంటివి ఏమీ లేవు. సో ఆ రకంగా కాలక్రమేణా కయ్యనికి కూడా భార్య వచ్చిందంటే వాళ్ళ యొక్క అన్నదమ్ములు అవ్వచ్చు, వాళ్ళ చెల్లుళ్ళు అవ్వచ్చు, వాళ్ళ యొక్క రిలేటివ్స్ లోనే రకరకాలు జరగవచ్చు.
ఇంకా ఒక వ్యక్తి అప్పటి వరకు చాలా మంది చనిపోయారు, కానీ ఒక వ్యక్తి మాత్రం చనిపోకుండా దేవునితో కొనుపబడ్డాడు. అంటే మరణం అనేది ఇంకా చూడలేదు. అతడు దేవునితో నడుస్తూ ఒకానొక సమయంలో దేవునితో కొనుపబడ్డాడు. ఆ వ్యక్తి పేరు ఏంటి?
ఆ వ్యక్తి పేరు హానోకు. అయితే ఈ హానోకు గురించి కాస్త మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలా మంది అనుకుంటారు అదేంటండి మరణము అనేది అందరికీ సంప్రాప్తం అవుతుంది కదా, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి మరణం అనేది కామనే, పుట్టుక మరణం అనేది ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితంలో ఉంటుంది. అలాంటిది హానోకు అసలు మరణం అనేది లేకుండా దేవునితో ఎలా కొనిపోబడ్డాడని చెప్పి అనుకుంటారు. ఒక విషయం బాగా అబ్జర్వేషన్ చేయండి. దేవుడు ఆదాముని హవ్వను కలగజేసినప్పుడు వాళ్ళని ఏమని శపించాడు? మీరు బ్రతికినంత కాలము దేవుడు వాళ్ళని ఏ రకంగా శిక్షించాడు? మీరు బ్రతికినంత కాలము నీ కష్టాన్ని నమ్ముకుని బ్రతుకుతావు, అదే తిని అదే బ్రతుకుతావు, నువ్వు నిశ్చయంగా ఒక రోజు చచ్చిపోతావు అని చెప్పి దేవుడు ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాడు. ఆ రకంగానే వాళ్ళు చనిపోవడం జరిగింది. అలాగే చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. కానీ హానోకు విషయంలోకి వచ్చేపాటికి దేవుడు అంటే ఏంటో తెలుసుకున్నాడు ముందు. అసలు ఈ దేవుడు అంటే ఏంటి, దేవుడి మీద ఎందుకు నమ్మకం పెట్టుకోవాలి, దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటే అలా ఏం జరుగుతుంది, దేవుడు ఏ రకంగా కాపాడని చెప్పి స్టార్టింగ్ నుండే దేవుని మీద ఒక యథార్థత, ఒక ప్రవర్తన కలిగి దేవుడిని అనుసరిస్తూ ఉండేవాడు. అంటే ఇక్కడ అనుకుంటారు దేవుడు ఎటు వెళ్తా అటు వెళ్ళిపోయాడు, దేవుడు ఎటు వెళ్తా అటు వచ్చాడు ఎటు అనుకుంటారు. ఆనాడు దేవుని యొక్క స్వరంతో దేవుడు మాట్లాడేవాడు. ఆ స్వరం వెంబడి వినుకుంటూ దేవుడు చెప్పిన ప్రకారంగా హానోకు అన్ని చక్కగా చేసుకుని యాత్ర ముగించి దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడని అర్థం. ఎందుకంటే దేవునితో కొనుక్కోబడినంటే దేవుని యొక్క అడుగుజాడలో వెళ్ళడని చెప్పి అర్థం తప్ప దేవుడు అంటే ఏదో తీసుకెళ్ళిపోయాడు వచ్చేసాడని చెప్పి దేవునితో కొనుక్కోబడ్డాడు అని అర్థం. మరణం లేకుండా వెళ్ళాడు అంతే. కానీ ఏంటంటే దేవునితో కొనుక్కోబడిన అర్థం చేసుకోవాలి అంతే. చూసారు కదండి ఈ రోజున కయీను, హేబెలు అలాగే హానోకు గురించి మనం కొన్ని క్వశ్చన్స్ అలాగే ఆన్సర్స్ తెలుసుకున్నాం. ఒకవేళ మేము చెప్పేదాన్ని మిస్టేక్ ఉంటే కింద మీ కామెంట్ రూపంలో తెలియపరచండి, మేము సరి చేసుకుంటాం. ఇలాంటి మా వీడియోలని మీరు ఇంకా ప్రోత్సహించాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరో నలుగురు షేర్ చేయండి. మన యొక్క దేవుని యొక్క సువార్త పనిలో మన అందరం పాలు భాగస్సులు అవుదాం. అందరికీ ప్రభు పేరట వందనములు.